సిటీ రెండు వేల ఇరవై మూడులో గ్లాస్ చేంజ్ అయింది. ఫోటోలు తీసుకోవాలంటే తీసుకోరన్న ప్లీజ్. రెండు వేల పంతొమ్మిది మోడల్ ASHOK LEYLAND DOST LS బండి. సిల్ టైర్ ఉంది ముందరిది. B I original glass, original door. ఎక్కడ కూడా ఇంత చిన్న రస్టింగ్ లేదు, ఇంత డెంటింగ్ పెయింటింగ్ లేదు, ఒరిజినల్ ఉంది. ఒరిజినల్ షోరూమ్ పిల్లలు. ఇక స్టెప్ని మీదనే ఉంది. కొత్త సీట్లు. ఒక లక్ష నలభై వేల ఒక లక్ష నలభై నాలుగు వేల యాభై ఐదు రీడింగ్ వచ్చేసి original reading. Horn okay, deck లేదు, జూమర్ ఉంది కొత్తది. ఇక చూడు రూఫ్ కూడా నీట్గా ఉంది. కొత్త సీట్లు. ఇంటీరియర్ చూడు ఎంత నీట్గా ఉంది. ఇక లోపల నీట్గా ఉండేదానికి అని చెప్పి బొంతేసిన. కొత్త బాడీ, చౌటుప్పల్ బాడీ. బ్యాటరీ పెద్దదే ఉంది. ఇది ఏం కంపెనీ, ఎక్సైడ్దే కావచ్చు. దీని మీద స్టిక్కర్ అయితే ఊసిపోయింది. సిల్ టైర్ నీట్గా ఉంది బండి. ఎక్సలెంట్ ఉంది. ఈ టైరు డెబ్బై డెబ్బై శాతం ఉంటుంది. చేసి నెంబర్. బండిలో అడుకు కూడా ఇగో ఛానల్ ఉన్నాయి. ఇగో ఇగో చాలామంది అడుకు ఛానల్ లేవన్నా ఛానల్ లేవన్నా అంటారు. ఇగో సిల్ టైరు.
ఇక ఒరిజినల్ పిల్లర్. ఈ డోర్కు ఇక్కడ ఇగో చిన్న దెబ్బ తగిలింది. ఒరిజినల్ డోరే, కాకపోతే ఈడ కలర్ అయింది, మళ్ళీ చెప్పలేదు అంటారు. ఈ కింది ప్రాంతంలో ఈడ చిన్న డెంట్ అయితే కలర్ చేయించిన, అండ్ డోర్ మాత్రం ఒరిజినల్, ఒరిజినల్ డోరు, గ్లాస్ కూడా ఒరిజినల్. ఇగో ఇంజన్ పొజిషన్, ఇప్పటి వరకు ఇంజన్ ఓపెన్ కాలే. ఇక్కడ రస్టింగ్ లేదు బండికి. బండి జాకీ విల్పానా లేదు, కొత్త కొని పెడతా. వాళ్ళు వచ్చిన సోలు కొన్నా సరే కొత్త జాకీ విల్పానా ఇలా తీసుకొని పెట్టేస్తా బండి. స్టెప్ని ఉంది, ఒక జాకీ విల్పాన అయితే ఆల్ క్లియర్ ఉంటుంది. ఇగో స్టెప్ని, స్టెప్ని కూడా సూపర్ ఉంది. ASHOK LEYLAND DOST LS బండి. దా అన్న పట్టుకో. కనబడుతున్నా?
ఓకే.
ఇటు తిరుగు కొంచెం చూడు, ఇప్పుడు వస్తుందా? కరెక్ట్ వస్తుందా?
వస్తుంది.
ఓకే, నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్, మాది కామారెడ్డి జిల్లా housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు పదకొండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు శనివారం ఉదయం పదకొండు పదకొండున్నర ప్రాంతంలో ఈ వీడియో వస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది మోడల్, ఒకటో నెల రెండు వేల పంతొమ్మిదిలో షోరూమ్ నుంచి బయటకు వచ్చింది. ఒకటో నెల పంతొమ్మిదిలో రిజిస్ట్రేషన్ అయింది. బండికి సంబంధించిన పేపర్ పరంగా చూస్తే ట్యాక్సీ ఆరో నెల ఇరవై నాలుగు దాకా ట్యాక్స్ ఉంది. దీని ఫిట్నెస్ వచ్చేసి మొన్ననే ఫిట్నెస్ అయింది, రెండు సంవత్సరాల ఫిట్నెస్ ఉంది. ఇన్సూరెన్స్ అయిపోయింది, ఓల్గొన్న ఇన్సూరెన్స్ కట్టే బండి ఇస్తా. పొల్యూషన్ వచ్చేసి వన్ ఇయర్ ఉంది అన్న. బండికి సంబంధించిన పేపర్ పరంగా taxi, fitness, insurance, pollution all clear ఉన్నాయి. మూడు సిల్ టైర్ ఉన్నాయి, ఒకటి డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ ఉంది. స్టెప్ని ఫార్టీ పర్సెంట్ ఉందన్న. బండిలో మైనస్ అంటూ ఏ ఒక్కటి కూడా మైనస్ లేదు. జాకీ విల్పన లేదు, నేను జాకీ విల్పన కొని పెడతా. స్టెప్ని, జాకీ, విల్పన plus taxi, fitness, pollution, insurance. బండికి సంబంధించిన A to Z paper clear ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది మోడల్, రెండు వేల పంతొమ్మిది రిజిస్ట్రేషన్ బండి.
ధర వచ్చేసి ఐదు లక్షల నలభై ఐదు వేలు, ఐదు లక్షల నలభై ఐదు వేలు బార్గెనింగ్ ఉంది. Hitech body, Choutuppal body, excellent body ఉంది. బండి కూడా సూపర్ ఉందన్న. ఒక ముందర గ్లాస్ ఒకటే చేంజ్ అయింది. లెఫ్ట్ సైడ్ డోర్ కు చిన్న కింద చిన్న డెంట్ అయితే అది డెంట్ తీపిచ్చి కలర్ వేపించిన. బండిలో ఒక్క రూపాయి పని లేదు, ఎక్సలెంట్ బండి ఉంది. ఐదు లక్షల నలభై ఐదు వేలు బార్గెనింగ్ ఉంది. ఈ వీడియో మొత్తం చూడు. ఈ వీడియోలో మీకు బండి నచ్చితే మా ఇద్దరు నంబర్ బోర్డు పైన ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరి. హైదరాబాద్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు ఉంటుంది, నిజామాబాద్ నుంచి అరవై ఉంటుంది. రెండింటి మధ్యలో కామారెడ్డి ఉంటుంది. నా నంబర్ వచ్చేసి double nine six three two one double four three seven. ఒకవేళ నా నంబర్ చల్లకున్నా ఆటకున్నా కూడా మా అల్లు నంబర్ బోర్డు మీద ఉంది. ఇద్దరు ఇద్దరితలో ఒకళ్ళకన్నా ఒకళ్ళకు కాల్ చేయరు. సరేనా? ఇది ఈరోజు వీడియో. మీకు ఈ బండి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. రెండు వేల పంతొమ్మిది మోడల్ ASHOK LEYLAND DOST LS బండి, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. హైటెక్ బాడీ ఎక్సలెంట్ ఉంది. కింద కూడా ఛానల్ వేసినవి ఉన్నాయి. సూపర్ ఉంది బండి. కొత్త సీట్లు, కొత్త బంపర్. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ అండ్ షేర్ చేయండి అన్న. అలాగే మా Vigneshwara Goods Bazarను సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి బండ్లు తీసుకొచ్చి పెడతా. ఈ మధ్యలో జర బండ్లు రాక లేట్ అయిపోయింది. ఇంకా మన దగ్గర ఇంకా మూడు వెహికల్ ఉన్నాయి. ఇది కాక ఇంకా మూడు వెహికల్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరి. మాది హైదరాబాద్ నుంచి నూట ఇరవై ఉంటుంది, నిజామాబాద్ నుంచి అరవై ఉంటుంది. సరేనా? మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న. సెకండ్ ఈరోజు మా నవీన్ లేకుండే మా వెల్డర్ షాప్ వచ్చిండు, కెమెరామెన్ ఈరోజు ఆయన్నే. ఇగో బండి చూడుర్రి, ఎక్సలెంట్ ఉంది బండి. రెండు వేల పంతొమ్మిది మోడల్ బిఎస్ ఫోర్ బండి. ముందట కమాన్ పట్టీలు వస్తాయి, పవర్ స్టీరింగ్ బండి. ఇగో ఎక్కడ కమాన్ పట్టీలు మోపింగ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన బండి కాదన్న, తెలంగాణ లోకల్ బండి. పవర్ స్టీరింగ్ కమాన్ పట్టీల బండి, ఎక్సలెంట్ ఉంటుంది. బిఎస్ ఫోర్ బండి ఇది, బిఎస్ సిక్స్ బండి కాదు, బిఎస్ ఫోర్ బండి. చాలామంది అన్న బిఎస్ సిక్స్ బిఎస్ సిక్స్ అంటారు, బిఎస్ సిక్స్ కాదు, బిఎస్ ఫోర్ బండి. లీటర్కు పదిహేను పదహారు మైలేజ్ ఇస్తుంది అన్న. సూపర్ కండిషన్లో ఉంది. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయరు. సరే అన్న, మళ్ళొకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.